Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి బుజ్జి గణపతికి ఎంతో ఇష్టమైన మోదకాల రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి మెల్ట్ అయ్యాక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని 2-3 నిమిషాలు దీన్ని బాగా కలుపుకుందాము. 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్నాక అదే కప్పుతో అరకప్పు బెల్లాన్ని వేస్తున్నాను నేను ఇక్కడ. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకొని దీన్ని అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాలకి బెల్లము కొబ్బరి అంతా కూడా కలిసి బాగా కలిసిపోతుంది. అప్పుడు దాకా లో ఫ్లేమ్లో దీన్ని కొంచెం కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉండటం వల్ల కొబ్బరి బెల్లం అనేది మనకి స్టఫింగ్లోకి బాగా రెడీ అయిపోయింది. ఇది ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకొంచెం చల్లారితే గట్టి పడుతుంది. అందుకని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం చల్లారిపోవాలి. ఈలోపు అదే ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక కప్పు పాలు కానీ వాటర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక కప్పు పొడిపిండి వేసేసుకొని వాటర్ అంతా కూడా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఈ వాటర్లో పిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి ముద్దని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా ఫాస్ట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం బాగా ఇలా కలిపేసుకొని గోరువెచ్చగా అయ్యాక ఇలా బాగా పిండిని మర్దన చేసుకోవాలి. మెత్తటి సాఫ్ట్ డవ్లాగా చేసుకొని ఇలా పిండి ముద్దను చేసుకొని ఇది మోదకాలు చేసుకునే మౌల్డ్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇట్లా ఈ మోదకం తీసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని బాగా ఫస్ట్ ఒకసారి రాస్తే సరిపోతుంది నెయ్యి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దలో నుంచి దీన్ని హోల్ చేసేసుకొని మోదకని ఇలా హోల్ చేసి పెట్టుకున్నాక పిండి ముద్దని లోపలికి ఇలా దూచేసి చేత్తో ఇట్లా మొత్తం అంతా కూడా వెడల్పుగా మనం ఒక హేలుతోటి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఏలుతోటి చూసారా, ఇలా ఒత్తేసుకొని ఆ లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి బెల్లం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని చిన్న ఉండలాగా చేసుకొని ఇలా పెట్టేసుకొని పైన మళ్ళీ బియ్యం పిండితోటి దాన్ని ఇట్లా హోల్ కవర్ చేసుకొని మనం తీసేసుకుంటే చక్కని మోదక్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో మొత్తం పిండితో కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మోదకులు. సో ఇలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇది తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా వచ్చింది మోదక్ అనేది. ఇలా తీసుకొని ఇలా తీసేసుకొని ఈలోపు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని చుట్టూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మోదకలు వచ్చిన మోదకులన్నింటినీ అన్నిట్లో పెట్టేసుకొని లాస్ట్లో మళ్ళీ చూపిస్తున్నా చూడండి, పిండి ముద్దను పెట్టుకొని ఇట్లా హోల్ తోటి ఇట్లా అనేసుకొని కొబ్బరి మిశ్రమాన్ని అందులో పెట్టేసుకొని మళ్ళీ కవర్ చేసేసుకొని మొత్తం అంతా కూడా పెట్టేసుకోవాలి. సో ఇది చాలా సింపుల్ అనమాట. మీకు ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎవరన్నా అడిగితే. ఇట్లా పెట్టేసుకున్నాక పైనుంచి బియ్యం పిండితో కవర్ చేసుకుని ఇక్కడ రెడ్ పిన్ ఉంది కదా, దీన్ని ఇలా తీసేస్తే మనకు ఇప్పుడు ఇది ఈజీగా వచ్చేస్తుంది మౌల్డ్. చూడండి, చక్కగా మోదకాలు అనేవి ప్రిపేర్ అయినాయో. నేను నెయ్యి రాసుకున్నాను కాబట్టి ఊరికే జారిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ మోదకాలన్నింటినీ కూడా ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి పెట్టేసుకొని ఇప్పుడు ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పైన ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మోదకాలు అనేది చక్కగా ఒక 5-10 నిమిషాలు ఉడికించుకున్నామంటే స్ట్రీమ్ అయిపోతుంది. వాటర్ పోకుండా చూసుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాదం పప్పు జీడిపప్పుతో డెకరేషన్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మోదకాలు, బుజ్జి గణపయ్యకి ఎంతో ఇష్టమైన మోదకాల రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.